హలో మమ్మ, ఈరోజు మఖానా మ్యాజిక్ సిరీస్ ఎపిసోడ్ 4లో 4 సూపర్ ఫుడ్స్తో స్వీట్ అండ్ సర్ప్రైజింగ్ రెసిపీ చేయబోతున్నాం. అదే మఖానా క్యారెట్ కేక్ లడ్డూలు. ఈ లడ్డూలు సాఫ్ట్ అండ్ న్యాచురల్లీ స్వీట్గా ఉండడమే కాకుండా ఎంతో న్యూట్రిషియస్ అండ్ సూపర్ హెల్దీ. ఇది జస్ట్ స్నాక్ కాదు, అంతకు మించి. ఎందుకంటే ఈ యొక్క స్నాక్ బేబీస్లో ఐసైట్ని, బోన్ హెల్త్ని, డైజెషన్ అండ్ ఇమ్యూనిటీని కూడా సపోర్ట్ చేస్తాయి. ఈ లడ్డూలు 8 మంత్స్ ప్లస్ బేబీస్ నుంచి ఇవ్వచ్చు అండ్ సెల్ఫ్ ఫీడ్ చేస్తున్న బేబీస్కి అయితే చాలా గ్రేట్ ఆప్షన్. మనకు కావాల్సింది 1 కప్ తురుముకున్న క్యారెట్, హాఫ్ కప్ రోస్ట్ చేసి క్రష్ చేసుకున్న మఖానా, పావు కప్ ఓట్స్ పౌడర్, ఒక 3 డేట్స్ని సోక్ చేసి వాటర్ తీయాలి, కొంచెం ఇలాచీ పొడి ఫ్లేవర్ కోసం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని తురుముకున్న క్యారెట్ వేసి డేట్స్, మఖానా, ఓట్స్ పౌడర్ అండ్ ఇలాచీ పొడి కూడా వేసేయండి. అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగా కలిసేలా ఫస్ట్ స్పూన్తో కలిపి తర్వాత క్లీన్ హ్యాండ్తో సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా కలిపిన మిశ్రమాన్ని తీసుకుంటూ చిన్న లడ్డూలా రోల్ చేసుకోవాలి. అంతే, మన మఖానా క్యారెట్ కేక్ లడ్డూలు రెడీ అయినట్లే. క్యారెట్స్ తో వైటమిన్ ఏ, మఖానాతో కాల్షియం అండ్ ఐరన్, ఓట్స్ తో ఫైబర్ అండ్ ఎనర్జీయే కాకుండా డేట్స్ తో నేచురల్ గానే స్వీట్నెస్, ఇవన్నీ ఒకే స్నాక్ లో. ఈ లడ్డూలు ఫ్రిడ్జ్ లో అయితే 2 డేస్ స్టోర్ చేయొచ్చు. ఇవి చాలా సాఫ్ట్ గా ఉంటాయి కాబట్టి టీతింగ్ బేబీస్ కి ఇవ్వచ్చు, ఆర్ స్నాక్ బాక్స్ లోకి లేదా ట్రావెల్ స్నాక్ గా అయినా యూస్ చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే డెలివరీ అయ్యాక న్యూ మామ్స్ పోస్ట్ పార్టమ్ లడ్డూలా కూడా తినొచ్చు. ఈ మఖానా సిరీస్ మీకు నచ్చుతుందా? అయితే పక్కాగా teeths and tots subscribe చేసుకోండి, ఎందుకంటే ఇంకా మఖానా మ్యాజిక్ సిరీస్ అయిపోలేదు మరి.